Hi friends, welcome to Money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. మనం ఎంతో కాలంగా ఎన్నో విషయాలు నేర్చుకుంటున్నాం. కానీ చాలా వరకు వినాల్సిన విషయాల కన్నా వినకూడని విషయాలు, చూడాల్సిన విషయాల కన్నా చూడకూడని విషయాలు చూస్తున్నాం, వింటున్నాం. అయితే దీన్ని వల్ల ఏం ప్రాబ్లం అంటారా? ఇక్కడే ప్రాబ్లం ఉంది. మరి మన మనస్సుని పాడు చేయాలి అన్నా, దాన్ని నిలబెట్టాలి అన్నా దానికి రెండు ముఖ్యమైనవి, ప్రధానమైనవిగా ఉపయోగపడుతున్నాయి. అవే మన కళ్ళు, చెవులు. కళ్ళు అనేవి మనసుకు ద్వారాలు కాబట్టి మనం చూసేవి కూడా మన మనసుని వందకు వంద శాతం పాడు చేస్తున్నాయి. అయితే ఈ వీడియోలో కష్టాలను తట్టుకొని విషయాలను సాధించే విధంగా, మీ మనసును మంచి మార్గంలో నడిపించే విధంగా కొన్ని మంచి మాటలను మీతో పంచుకుంటున్నాం. అందుకే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఖచ్చితంగా మంచి మాటలను నేర్చుకున్నాము, మీ మాటలు నన్ను కదిలించాయి అనేసి మీకు మీ మనసులో అనిపిస్తుంది. ఇక మనం వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ముందుగా మన వీడియోని లైక్ చేయండి. మొదటిగా రివెంజ్ is costly. మన జీవితంలో ఇబ్బంది పెట్టేవారు వస్తారు, వెళ్తారు. కానీ కొంతమంది కావాలని ఇబ్బంది పెడుతుంటారు. అలాగే కొంతమంది తెలియక ఇబ్బంది పెడుతూ ఉంటారు. అయితే ఆ సమయంలో కోపం రావచ్చు, పగ తీర్చుకోవాలని అనిపించవచ్చు. చాలామంది నీలో మగతనం ఉంటే రారా అని రెచ్చగొడుతూ ఉంటారు. అయితే ఇలా రెచ్చిపోయే ముందు దాని ఫలితాన్ని కూడా మీరు ఆలోచించి తీరాలి. అసలైన రివెంజ్ అంటే ఏంటి? అసలైన రివెంజ్ అంటే ఏదో కోపంతో ఊగిపోయి రెచ్చిపోవడం కాదు, వాళ్ళలా మారకుండా అలా ఉండటమే. అసలు ఈ పగలు, రెచ్చగొట్టడాలు ఎక్కడ నుండి వస్తున్నాయి అంటే మూవీస్ నుండి వస్తున్నాయి. సినిమాలో పగని, కోపాన్ని ఒక న్యాచురల్ ఎలిమెంట్గా వాడుకుంటున్నారు. సినిమాలో కూడా ఏదో ఆ రివెంజ్లో సంతోషం ఉంది అనేలా దాన్ని మనకి చూపిస్తున్నారు. కానీ రివెంజ్ అనేది వెరీ కాస్ట్లీ. ఆ మాయలోనే ఇప్పుడు అందరూ పడుతున్నారు.
మీకు విషయం తెలుసా? మనల్ని ఇబ్బంది పెట్టేవారే అంతిమ లక్ష్యం ఏంటో తెలుసా? మనల్ని ఇబ్బంది పెట్టడమే. మనం రోజు వారు చేసే పనులు చూసి బాధపడుతూ ఉంటాం. కానీ మనం అలా ఉండకుండా, అలా ఆలోచించకుండా హ్యాపీగా మీ పని మీరు చేసుకుంటూ మూవ్ ఆన్ అయ్యి మీ పని మీరు చేసుకుంటూ అదే మీరు వారిపై తీర్చుకుంటున్న అసలైన రివెంజ్. వాళ్ళు ఏమన్నా పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకోండి. కావాలని ఇబ్బంది పెట్టేవారు ఎప్పుడు వాళ్ళ లైఫ్లో ఆనందంగా ఉండలేరు. కావాలని ఇబ్బంది పెట్టేవారు చుట్టూ ఒక ముళ్ళ కంచెను ఏర్పరచుకుంటారు. కానీ మనం అలా అవ్వకుండా మంచి మనుషులతో, మంచి ఆలోచనతో, జీవితంలో ఒక గోల్తో ముందుకు వెళ్ళిపోవాలి. అందుకే ఇప్పుడు మీరు చేయాల్సిన పనేంటో తెలుసా? పగలాంటి నెగిటివ్ ఎమోషన్ని వదిలేసి లవ్, హ్యాపీనెస్ లాంటి పాజిటివ్ ఎమోషన్ని మీరు పట్టుకోండి. అప్పుడే మీ లైఫ్ చాలా అందంగా ఉంటుంది. ఇక రెండవది, కష్టపడు, ఫలితం ఆశించకు అంటారు. ఈ మాట వినగానే కొంతమంది చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. అదేంటండి, కష్టపడితేనే కదా ఫలితం కోసం ఎదురు చూసేది, ఫలితాన్ని ఆశించకు అంటారేంటి అని అనుకుంటున్నారా? మీరు ఎందుకు కష్టపడాలి అనే ఆలోచన ప్రతి మనిషిలో మొదలవుతుంది. కానీ దీంట్లో ఉన్న అర్థం తెలుసుకోవాలి. మనిషి మన దృష్టిలో సక్సెస్ అవ్వాలి అంటే గెలుపు అందరినీ గెలిచేయాలి, అందరినీ ఓడించేయాలి అని అనుకుంటారు. కానీ సక్సెస్ అంటే పీస్ ఆఫ్ మైండ్. మనం ఒక పనిలో పూర్తి శ్రద్ధతో కష్టపడ్డా ఫలితం దక్కనప్పుడు మనం పెట్టిన శ్రమకు తలుచుకొని బాధపడటం వలన ఎలాంటి ఉపయోగం లేదు. మన యాంబిషన్ కోసం మనం కష్టపడాలి, ఎఫర్ట్ పెట్టాలి అని మనకు మనం ఎప్పుడూ గుర్తు చేసుకోవాలి. ఎప్పుడైతే రిజల్ట్లోని ఫెయిల్యూర్ని చూసి బాధపడుతూ ఉంటామో మన ఎఫర్ట్స్ మనం గుర్తించం. అప్పుడు ఇంకా మనకు ఆ పని చేయాలని అనిపించదు. అలాంటప్పుడు మనం పడిన కష్టం మొత్తం వృధా అని అనుకుంటాం. కానీ నిజానికి మన కష్టం ఎప్పుడూ వృధా కాదు. అందుకే మనం పని చేయాలి, బాగా చేయాలి, ఫలితాన్ని వదిలేయండి. దృఢ సంకల్పం ఉన్న దగ్గర ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. మనం పని చేయడమే చాలా ముఖ్యం. పూర్తి కాన్సన్ట్రేషన్తో పనిచేయాలి. ఫలితాన్ని విశ్వానికి వదిలేయాలి. పనిచేయడం శ్రద్ధతో పనిచేయాలి. ఇవి మనకు వచ్చే కాంప్లిమెంట్స్గా చూడాలి, రివార్డ్స్ కానీ అవార్డ్స్ కానీ. జీవితంలో మన ఫోకస్ అంతా కూడా మనం చేసే పని మీదనే ఉండాలి, ఆ ఎఫర్ట్స్ మీదనే ఉండాలి, ఆ ప్రాసెస్ మీదనే ఉండాలి. అప్పుడే మనకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ పెరుగుతుంది. మనం చేసే పని మీద గౌరవం, మన మీద మనకు గౌరవం కూడా పెరుగుతుంది. ఇక మూడవది, అన్నిటికన్నా చాలా ముఖ్యమైనది టైం.
నెపోలియన్ బోనాపాటే పద్దెనిమిది వందల సెంచరీలో ఫ్రాన్స్ని పాలించిన మిలిటరీ జనరేట్. ఈయన ఒక కమాండర్. అప్పట్లో యుద్ధం చేయటం, భూములను ఆక్రమించుకోవటం చాలా నార్మల్. కానీ ఆ సమయంలోనే నెపోలియన్ బోనాపాటే అన్న మాట ఏంటంటే, భూములను పోగొట్టుకోవచ్చు, అలానే సంపాదించుకోవచ్చు. కానీ సమయం ఒకసారి పోతే ఏమీ చేయలేం, కాలాన్ని తిరిగి తీసుకురాలేం. తిరిగి రానిది ఏదైనా ఉంది అంటే అది సమయమే. దగ్గరకు వచ్చిన అవకాశాలను వదులుకోవటం, అలానే సమయాన్ని వదులుకోవటం, వీటిని మళ్ళీ సంపాదించుకోవటం అనేది చాలా కష్టం. ఒకానొక సమయంలో వచ్చిన అవకాశాన్ని అప్పటికప్పుడే వదిలేసుకొని తరువాత దాని గురించి ఆలోచించి అలా చేయలేకపోయానా అని బాధపడటం మళ్ళీ మన సమయాన్ని బాధపడి వృధా చేస్తాం. మన పని మానుకొని ఎవరి కోసమో పని చేస్తాం, తర్వాత అది గుర్తు చేసుకొని బాధపడతాం. అందుకే లైఫ్లో అన్నిటికన్నా ముఖ్యమైనది సమయం. నెపోలియన్ కూడా భూముల కోసం యుద్ధం చేశాడు. కానీ యుద్ధం కన్నా కూడా తన సమయాన్ని ఆర్మీ ఎక్కడ పెడితే గెలిచే అవకాశం ఉంటుందో అని స్ట్రాటజీ ప్లానింగ్ ఉంటుందో అక్కడ సమయాన్ని పెట్టేవారు. తర్వాత యుద్ధానికి వెళ్ళేవారు. ఈ కాలంలో మనం పని చేయాలి కాబట్టి చేసేస్తున్నాం, కానీ సరిగ్గా ప్లాన్ చేసుకొని పూర్తి చేయడంలో ఫెయిల్ అవుతున్నాం. మీరు చిన్న పనైనా కొంత సమయాన్ని ప్లానింగ్కి ఇవ్వడం నేర్చుకోవాలి. ఇలా చేస్తే అది ఇచ్చే ఆనందం ఇంత అంతా ఉండదు. ఇక నాలుగవది, వేరే వారితో పోల్చుకోకండి. మనం ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో కానీ ఎంతోమందిని ఫాలో అవుతూ ఉంటాం. లేదా మన ఫ్రెండ్స్ ఏదో ఒక ప్లేస్కి వెళ్తున్నట్టు పిక్స్ పెడుతూ ఉంటారు. కొంతమంది ఏం కొన్నా కూడా పిక్స్ పెడుతూ ఉంటారు. వాళ్ళని చూసి మనలో కొంత కంపారిజన్ మొదలవుతుంది. అరే మనం అలా చేయడం లేదే, మనం అలా వెళ్ళొచ్చు కదా అని అనుకుంటూ, కానీ ఎవరైతే విదేశాల చుట్టూ తిరుగుతున్నామని పిక్స్ పెట్టారో వాళ్ళు ఎన్ని అప్పులు చేసి తిరుగుతున్నారో మనకు తెలియదు. కారు కొన్నాను అని చెప్పేవాడు ఈఎంఐలు కట్టలేక ఎంత బాధపడుతున్నాడో మనకు తెలియదు. జనాల్లో పరువు కోసం ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి ఘనంగా పెళ్లి చేసి ఆ డబ్బులు కట్టలేక తీర్చలేక జీవితంలో ఎంత పెద్ద తప్పు చేశాను అని బాధపడినప్పుడు అది కూడా మనకు తెలియదు. జనాలు బాగా నటిస్తారు, కానీ కష్టాలు వచ్చినప్పుడు నటన అనేది కుదరదు. అదే మనకు వారెన్ బఫెట్ చెప్తుంది.
అందరూ పైకి బాగానే నటిస్తూ ఉంటారు. వాళ్ళను చూసి మనం కంపారిజన్ చేసుకొని నేను కూడా వాళ్ళలా కాస్ట్లీ అండ్ రిచ్గా ఉండాలి అని, కారు కొనాలి అని అనుకుంటాం. కానీ వాళ్ళ సంతోషాన్ని చూసాం, కానీ వాళ్ళ దుఃఖాన్ని మనం తెలుసుకోలేకపోయాం. అందుకే మీ జీవితంలో సరిగ్గా బ్రతుకుతూ సరైన నిర్ణయాలను తీసుకుంటూ ఉంటే చాలు. అలాగే ఉండాలి అనుకోవాలి, కానీ వేరే వారిని చూసి మనం కూడా వారిలా మారాలి అని అనుకోకూడదు. అందుకే మీరు అనుకుంటున్న పని చేసుకుంటూ ఉండండి. మీకు నచ్చినప్పుడు నచ్చిన విషయాన్ని చేయండి. అంతేకాని వేరే వారిని చూసి టెంప్ట్ అయ్యి ఇబ్బందులు పడకండి. మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇతరులతో అస్సలు కంపారిజన్ వద్దు. ఇక చివరిగా ఐదవది, మనల్ని మనం ఎప్పుడూ తగ్గించుకుంటూ ఉండాలి. ప్రపంచాన్ని గెలిచినా సరిపోలేదు, కానీ ఒక శవపేటిక అలెగ్జాండర్కి సరిపోయింది. ఈ ఒక్క లైన్ మనిషిని గ్రౌండ్ చేసేస్తుంది. ప్రపంచంలో అత్యంత ధనవంతుడు అలానే అత్యంత బీదవాడు చివరికి ఏమీ పట్టుకుని పోలేరు. తర్వాత రెండూ కూడా ఆ ఆరడుగుల గోతిలోకే వెళ్తారు. సో మనం ఎంత ఫేమస్, ఎంత పవర్ఫుల్ అని పొంగిపోకూడదు. జీవితంలో మనకు మనం గొప్ప అని ఫీల్ అవుతూ ఉన్నప్పుడు మనిషి మారిపోతాడు. అందుకే అలా అనిపించినప్పుడు ఈ మార్పును గుర్తుంచుకోండి. ఎంత ఎదిగినా ఎంత గెలిచినా మనమందరం చివరికి ఒకే చోటికి వెళ్తాం. అక్కడ మీకంటూ స్పెషల్గా ఏ సర్వీసు ఉండదు. అందరితో మీరు కూడా సమానమే. అందుకే బ్రతికున్నంతకాలం అందరినీ సమానంగా చూస్తూ ముందుకు వెళ్ళడం మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. వీలైనంతగా సహాయం చేస్తూ ఉండాలి. జీవితంలో ఎప్పుడైతే ఎదుటివారికి సహాయం చేయాలనే ఆలోచన మీలో కలిగిందో అప్పుడే విశ్వం మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. ప్రతి దాంట్లో మిమ్మల్ని విజేతలుగా నిలుస్తుంది. Thank you.